Machilipatnam గొడుగుపేటలో ఉన్న భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి సంబంధించి గొల్లపూడిలో ఉన్నటువంటి భూముల విషయం మీద కొన్ని అపోహలు, అనుమానాలు ఉన్నాయి. అలాగే రీసెంట్గా జరిగినటువంటి కొన్ని విషయాలపైన ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కమిటీకి కానీ బందరపట్టణ వాసులకు కానీ కొన్ని అనుమానాలు ఉన్నాయి. దాని మీద వారు నాకు చెప్పడం, దాని మీద నేను కూడా ఇమ్మీడియట్గా సంబంధిత అధికారులతో మాట్లాడటం కూడా జరిగింది. దాని మీద ఈరోజు సమావేశం పెట్టి జరిగినటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళ దృష్టిలో చెప్పడం జరిగింది. ఏదైతే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి 40 ఎకరాలు భూమి విజయవాడ గొల్లపూడిలో ఉంది, చాలా విలువైనటువంటి భూమి. ఆ భూమికి సంబంధించి అక్కడ కస్టోడియన్గా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు ఉంటారు. ఎందుకంటే అది ఎన్టీఆర్ కలెక్టర్ గారి లిమిట్స్లో వస్తుంది కాబట్టి, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో వస్తుంది కాబట్టి అక్కడ కలెక్టర్ గారు. దాని మీద కలెక్టర్ గారితో నిన్న మాట్లాడినప్పుడు వారు ఒక ప్రభుత్వానికి అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒక లెటర్ రాశారు. ఏదైతే విజయవాడ మహోత్సవాలు జరుగుతున్నాయో, ఉత్సవాలు దసరా సందర్భంగా, ఆ ఉత్సవాల్లో ఒక ఎగ్జిబిషన్ సెంటర్ కింద పెట్టుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ఆ భూమిలో ఎగ్జిబిషన్ సెంటర్ పెట్టుకుంటాకని చెప్పి వారు అనుమతుల కోసం లెటర్ రాశారు. అలాగే అక్కడ గోల్ఫ్ కోర్ట్ కూడా అక్కడ స్థానిక శాసనసభ్యులు ఎంపీ గారు అడిగారని చెప్పి ఈ రెండు ప్రపోజల్స్ వారు పంపించడం జరిగింది. దాని మీద ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారి నుంచి ప్రస్తుతానికి అలాంటిది ఏం చేయొద్దని చెప్పి వారు నిలుపుదల చేయమని చెప్పి చెప్పారని కూడా వారు చెప్పడం కూడా జరిగింది. నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడాను. అయితే కానీ అక్కడ మట్టి మెరక పనులు జరుగుతున్నాయని చెప్పి చెప్పారు. ఇమీడియట్గా ఆపేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ కొంతమంది రైతులకి లీజుకి ఇచ్చారు. 2026 వరకు రైతుల లీజు పీరియడ్ ఉంది. ఆ రైతులకు లీజు ఇచ్చిన దాని మీద రైతులతో మాట్లాడి వాళ్ళ పనులు చేస్తున్నారని చెప్పారు. రైతులకి ఎలా హక్కు ఉంటుంది? దీనికి ఒక పాలకవర్గం ఉంది, ఈఓ ఉంటారు. వీళ్ళందరూ అనుమతులు తీసుకోకుండా అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇమీడియట్గా ఆపేయమని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా పనులు అయితే ఆపేశారు. దాంట్లో వారు రాసిన దాంట్లో రెవెన్యూ షేర్ కూడా దీనికి ఉంటుందని చెప్పి రాశారు. అయితే గతంలో 2022లో ఈ భూముల్ని కొంతమంది అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నాలు చేసినప్పుడు కోర్టుకెళ్ళి ఆ రోజు అందరూ కూడా పెద్దలందరూ కూడా ఆపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి ఆక్రమణ కాదు, కానీ ఇమీడియట్గా ఆపేయండి, ఇలా కూడా చేయడానికి వీల్లేదు. ఏదైనా ఉన్నా కూడా మేము నిర్ణయించుకుంటాం, నిర్ణయించుకున్న తర్వాతే దేవాలయానికి ఆదాయం వచ్చే మార్గాలు ఉంటే మటుకి దాని గురించి పరిశీలన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద పెద్దలందరూ కూడా భవిష్యత్ కార్యాచరణాన్ని ఏ ప్రపోజల్స్ కోసం పెడతారు, దాని నుంచి దేవాలయానికి ఆదాయం ఎలా వస్తుందని మాత్రం వివరాలు తెలుసుకుని దాని తర్వాత ముందుకెళ్దామని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఎక్కడా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవాలయ ఆస్తులు కానీ చర్చిలు కానీ మసీదులు కానీ ఏ ఆస్తులైనా సరే ఎవరైనా సరే అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదు. వాటిని ఎలా కాపాడాలో సంరక్షించాలో బాధ్యత తీసుకోమని చెప్పడం జరిగింది. డెఫినెట్గా మాకు ఒక మన ధర్మాలపైన దేవాలయాలపైన ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, ఖచ్చితంగా దాని ప్రకారం నడుస్తామని చెప్పి తెలియజేస్తూ, వెంకటేశ్వర స్వామి గొడుగుపేట వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి దేవాలయ భూముల్లో ఎటువంటి అపోహలు వద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.